ఇక విజయవాడ, వైజాగ్ మెట్రో రైల్ ప్రాజెక్టుకు ఏపీ సర్కార్ రేపు టెండర్లు పిలవనుంది. మొత్తం ఇరవై ఒక్క వేల ఆరు వందల పదహారు కోట్ల రూపాయలతో వైజాగ్, విజయవాడ మెట్రో ప్రాజెక్టులకు టెండర్లు ఆహ్వానించనుంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఫిఫ్టీ ఫిఫ్టీ భాగస్వామ్యంతో విజయవాడ, వైజాగ్ మెట్రో రైల్ ప్రాజెక్టు నిర్మాణాలు జరగనున్నాయి. వైజాగ్ మెట్రోకు విఐఎం ఎంఆర్డీఏ నుంచి రాష్ట్ర వాటాగా నాలుగు వేల నూట ఒక్క కోట్ల నిధులు, ఇక విజయవాడ మెట్రోకు సిఆర్డీఏ నుంచి రాష్ట్ర వాటాగా మూడు వేల నాలుగు వందల తొంభై ఏడు కోట్ల రూపాయల నిధులు కేటాయించనున్నారు. పూర్తి వివరాలు ఇచ్చేందుకు ఫీల్డ్లో మా కరస్పాండెంట్ రాజ్ కుమార్ సిద్ధంగా ఉన్నారు. రాజ్ కుమార్, రేపు టెండర్లకు సంబంధించి ఇంకా ఏం చెప్పింది ఏపీ సర్కార్?
ఈరోజు ఏదైతే ఆంధ్రప్రదేశ్ క్యాబినెట్ ఏదైతే నిర్ణయం తీసుకున్నటువంటి వాటిల్లో కూడా పలు కీలకమైనటువంటి అంశాలకు క్యాబినెట్ ఆమోదం తెలిపింది. ప్రధానంగా కనుక చూసుకుంటే ఎప్పటి నుంచో ఆంధ్రప్రదేశ్లో ఈ మెట్రో రైల్ ప్రాజెక్ట్ అనేది చాలా క్రియాశీలకంగా ఉంటుంది. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ విభజించినటువంటి తర్వాత తెలంగాణలో ఉన్నటువంటి మెట్రో రైల్ ప్రాజెక్టును ఆంధ్రాకు కూడా తీసుకురావాలని ఎప్పుడు కూడా గతంలో ఉన్నటువంటి ప్రభుత్వాలన్నీ కూడా ఏర్పాటైనప్పటికీ కూడా వారికి అనుగుణంగానే ప్ర ప్రక్రియలు కొనసాగించినప్పటికీ కూడా దాన్ని కార్యరూపం దాల్చలేకపోయి ఎప్పుడైతే కూటమి సర్కారు ఎప్పుడైతే అది ఏదైతే అధికారంలోకి వచ్చినటువంటి తర్వాత దీనికి అడుగులు వేస్తూ ఉంది. ప్రధానంగా కనుక ఏదైతే రెండు ప్రధానమైనటువంటి నగరాలు ఇటు విజయవాడ కావచ్చు, అటు విశాఖపట్నం, ఈ రెండు ప్రాంతాల్లో కూడా మెట్రో రైలు ప్రాజెక్టును రాష్ట్ర ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. దీనికి సంబంధించినటువంటి టెండర్లను రేపు ఆహ్వానించబోతుంది. ప్రధానంగా కనుక చూసుకుంటే అందులో విశాఖకు సంబంధించి అదేవిధంగా విజయవాడకి సంబంధించి రెండు కీలకమైనటువంటి ప్రాజెక్టులను పిలవబోతున్నారు. దాదాపుగా ఇరవై ఒక్క వేల ఆరు వందల పదహారు కోట్లకు సంబంధించి విజయవాడ అదేవిధంగా వైజాగ్కి సంబంధించినటువంటి మెట్రో రైలు ప్రాజెక్టులు టెండర్లను రేపు ఆహ్వానించబోతున్నారు. అందులో దాదాపుగా పదివేల నూట పద్దెనిమిది కోట్ల రూపాయలకు సంబంధించి విజయవాడ మెట్రో రైలు టెండర్లు, అదేవిధంగా పదకొండు వేల నాలుగు వందల తొంభై ఎనిమిది కోట్ల రూపాయలతో వైజాగ్ మెట్రోకు టెండర్లు ఆహ్వానించబోతున్నారు. ఎందుకంటే ఈ రెండు ప్రాంతాల్లో రద్దీ ఎక్కువగా ఉంటుంది, ప్రజలు ఎక్కువగా ఉంటున్నారు, నివాస యోగ్యత ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి సౌకర్యాలు కూడా అదే స్థాయిలో ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా అయినటువంటి వనరులు ఉన్నాయి. ఇక్కడ ఇక్కడ కనుక మెట్రో రైలు ప్రాజెక్ట్ని పెడితే ఖచ్చితంగా కూడా ఇది ఇంప్లిమెంటేషన్ అవుతుంది. చాలా మెట్రో నగరాలు అభివృద్ధి చెందుతున్నటువంటి ప్రాంతాలు కాబట్టి ఇక్కడ మెట్రో చాలా అవసరం అనేది రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించుకుంది. అందులో భాగంగానే ఈ మెట్రో రైలు ప్రాజెక్టుకు నిర్ణయం తీసుకున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. మరోవైపు ఇందులో కనుక చూసుకుంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు సంబంధించి ఫిఫ్టీ ఫిఫ్టీ భాగస్వామ్యంగా విజయవాడ అదేవిధంగా విశాఖపట్నానికి సంబంధించి ఈ మెట్రో రైలు ప్రాజెక్టును రూపుదిద్దడానికి కోసం ఒక ప్రణాళికను అయితే రూపొందించినట్టు తెలుస్తోంది. ఏదైతే వైజాగ్కి సంబంధించి మెట్రో రైలుకి సంబంధించి విఐఎంఆర్డీఏకి సంబంధించినటువంటి నుంచి రాష్ట్ర ప్రభుత్వ వాటాగా నాలుగు వేల నూట ఒక్క కోట్ల రూపాయల నిధులను మళ్లించినట్లు తెలుస్తుంది. అదేవిధంగా విజయవాడకి సంబంధించి కూడా సిఆర్డీఏ నుంచి దాదాపు మూడు వేల నాలుగు వందల తొంభై ఏడు కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం నుంచి వాటాలుగా కూడా చెల్లించినట్లు కూడా తెలుస్తుంది. ఏదైతే వీటన్నిటికి సంబంధించినటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో వీటన్నిటి కూడా ఈరోజు క్యాబినెట్లో చర్చించినటువంటి తర్వాత, ఎందుకనంటే ఇక్కడ రాజధాని నిర్మాణం జరుగుతుంది, మరొక వైపు ఆర్థిక రాజధానిగా విజయవాడ విజయవాడను అదేవిధంగా విశాఖపట్నం రెండు ప్రాంతాలు కూడా అభివృద్ధి చెందుతున్నాయి. శాశ్వత రాజధానిగా అమరావతి ఉంటుందని కాబట్టి ఈ ప్రాంతాల్లో ఎక్కువ మంది జనవాసాలు ఎక్కువగా వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. ఎందుకంటే రాష్ట్ర రాజధానిలో ఎక్కువగా ఇక్కడ ఎవరికి వచ్చినా సరే ఇక్కడే వర్క్ ఏదైతే ఈ పనులు అవన్నీ ఉంటాయి కాబట్టి ఇక్కడి నుంచి ఈ ప్రాజెక్టుని కనుక ప్రారంభిస్తే చాలా రాష్ట్ర ప్రభుత్వానికి కొంత మైలేజ్ కూడా వస్తుంది. దీనికి సంబంధించినటువంటి అంశాలను ఈరోజు కేబినెట్లో ఆమోదం తెలిపేందుకు ముఖ్యమంత్రి చంద్రబాబు అధ్యక్షతన జరిగినటువంటి సమావేశంలో చాలా కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకున్నారు. కేబినెట్ కూడా ఆమోదం తెలిపింది. ఇప్పటి నుంచి టెండర్లను కూడా పిలవబోతున్నారు కాబట్టి పిలిచినటువంటి తర్వాత ఈ సంబంధించినటువంటి వాటిలో ఎప్పటి నుంచి పనులు ప్రారంభమవుతాయని కూటమి సర్కారు ఏదైతే మళ్ళీ తొమ్మిది టార్గెట్గా దీన్ని పూర్తి చేయాలనేటువంటి ఒక కృతమైనటువంటి నిశ్చయంతో దీన్ని ముందుకు తీసుకెళ్తారు కాబట్టి మరి ముఖ్యంగా దీనికి సంబంధించినటువంటి టెండర్లు రేపు రాబోతున్నాయి. ఎందుకంటే ఇప్పటికే అదేవిధంగా మిగతా ప్రాంతాల నుంచి అటు విశాఖకు ఇటు విజయవాడకి సంబంధించినటువంటి మెట్రో రైల్ ప్రాజెక్టును దాని నిధులను కూడా మళ్ళీ ఇచ్చారు కాబట్టి త్వరలోనే విజయవాడ విశాఖపట్నంలో రైలు పరుగులెడుతుందని చెప్పుకోవడంలో కూటమి ప్రభుత్వ క్రియాశీలక పాత్ర వహిస్తుందని అనుకోవచ్చు. Satish.
Right, thank you Raj Kumar.